ఇక ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ వినియోగదారులకు ముఖ్య గమనిక. సిలిండర్ డెలివరీకి రసీదులోనే డబ్బు మాత్రమే చెల్లించాలని, అదనపు ఛార్జీలు ఇవ్వొద్దని అధికారులు సూచిస్తున్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే ఫిర్యాదు చేయటానికి one nine six seven one double zero two double three three five double five toll free నెంబర్లు అందుబాటులో ఉన్నాయన్నారు. ఐదు కిలోమీటర్ల లోపు ఉచిత డెలివరీ ఉంటుందని, ఎక్కువ వసూలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే ఇలా ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ వినియోగదారులకు ముఖ్యమైన గమనిక. గ్యాస్ సిలిండర్ డెలివరీ ఇచ్చే సమయంలో రసీదుపై ఉండే డబ్బులు మాత్రమే ఇవ్వాలి. సిలిండర్కు అదనంగా ఎలాంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరమైతే లేదు. ఇక గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు. అయితే కొన్ని జిల్లాల్లో కొందరు డీలర్లు గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి ఇచ్చే సిబ్బంది అదనంగా ఛార్జీలు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులు ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా సిలిండర్ డెలివరీ చేసినందుకు అదనంగా డబ్బులు వసూలు చేస్తే చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. ఇక ఒకవేళ ఎవరైనా ఇలా గ్యాస్ సిలిండర్ డెలివరీ ఇచ్చే సమయంలో నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు వసూలు చేస్తే జిల్లాలో పౌర సరఫరాల శాఖ అధికారులకు ఫిర్యాదు చేయొచ్చు. అంతేకాదు, పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో call centre one nine six సెవెన్కు, marketing శాఖ ఆధ్వర్యంలోనే toll free number one eight double zero two double three three five double ఫైవ్కు ఫిర్యాదు చేయొచ్చు. వాస్తవానికి గ్యాస్ డీలర్ దగ్గర నుంచి ఐదు కిలోమీటర్ల లోపు సిలిండర్ డెలివరీ చేసే సమయంలో ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరమైతే లేదు. అదే ఐదు కిలోమీటర్ల నుంచి పదిహేను కిలోమీటర్ల వరకు అయితే సిలిండర్కు ఇరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదే పదిహేను కిలోమీటర్లు ఆ పైన దూరం ఉంటే ముప్పై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే కొందరు ఐదు కిలోమీటర్ల కంటే తక్కువ దూరం ఉన్న డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. కొన్ని గ్యాస్ ఏజెన్సీల సిబ్బంది రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే సిలిండర్ డెలివరీ చేసి ముప్పై నుంచి యాభై వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులైతే ఉన్నాయి. కొన్ని నగరాల్లో డెబ్బై నుంచి వంద వరకు కూడా వసూలు చేస్తున్నారనే విమర్శలైతే ఉన్నాయి. అదనంగా డబ్బులు ఎందుకు ఇవ్వాలని అడిగితే సిలిండర్ మీరే వచ్చి తీసుకెళ్లాలని బుకాయిస్తున్నట్లు వినియోగదారులు చెబుతున్నారు. దీంతో వారు అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారు. ఐదు కిలోమీటర్లు మించితేనే డబ్బులు తీసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు ఉన్నా సరే కొన్ని గ్యాసు ఏజెన్సీలు పట్టించుకోవటం లేదంటున్నారు. ఇలా ఒక్కో వినియోగదారుడి నుంచి ముప్పై నుంచి యాభై రూపాయల చొప్పున వసూలు చేసి ఏకంగా కోట్లల్లో వసూలు చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. అయితే అధికారులు మాత్రం గ్యాస్ వినియోగదారుల నుంచి అదనంగా డబ్బులు వసూలు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా గ్యాస్ సిలిండర్ డెలివరీ సమయంలో అదనంగా డబ్బులు వసూలు చేస్తే వెంటనే స్థానికంగా ఉండే అధికారులకు ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు. కాబట్టి గ్యాస్ వినియోగదారులు ఈ విషయాన్ని గమనించాలని, ఐదు కిలోమీటర్ల లోపు దూరంలో గ్యాస్ డెలివరీ ఇస్తే ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరమైతే లేదని అధికారులు గ్యాస్ వినియోగదారులకు స్పష్టంగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.